తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుని యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుంచి చదువుతున్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెనని అడుగగా వారు సిలువ వేయుమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమియూ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకునుడని చెప్పెను. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. అప్పుడు అతడు వారు కోరినట్లు బరబ్బను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మాట ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువ శిక్షలో మరి ఆనాటి గవర్నర్ అనుకున్న పిలాతు ముందు నిలబడినప్పుడు న్యాయపరంగా చట్టపరంగా ఆలోచించినప్పుడు యేసు ప్రభువారు ఏ తప్పు చేయకపోయినప్పటికీ ముష్కరులు అనుకున్న ఆనాటి మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వారు పిలాతునైతే కనుక ఒక విధంగా చూస్తే బలవంత పెట్టి భయపెట్టి బెదిరించి, ఒకవేళ మా సపోర్ట్ కనుక నీకు కావాలి అనుకుంటే మేము చెప్పినట్టు విను, లేకపోతే నువ్వు మాకు కూడా శత్రువు అవుతావు సంగతిని బట్టి అతన్ని బెదిరించారట. ఎంత చెప్పినా వారు వినలేదు. ఏం తప్పు చేశారు? అక్కడ రాయబడిన మాట ఎలా ఉందనుకున్నప్పుడు ఇతడు ఏ దుష్కార్యము చేశారని అడుగగా యేసుప్రభువారు ఏ తప్పు చేశారనే మాట అక్కడ నిలబడినప్పుడు ఏ తప్పు చేశారో ఎవరూ చెప్పలేదు. కానీ మా మనసులో మాత్రం తానంటే గిట్టదు. కారణంగానే నిష్కారణంగానే చాలా సందర్భాల్లో మనకు కూడా నిందలు అవమానాలు ఎదురవుతూ ఉంటాయండి. లోకంలో ఈరోజు ఎవరైనా శిక్ష అనిపిస్తున్నారనుకుంటే కనుక చెయ్యని తప్పుగా నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నారు. జైల్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించేటప్పుడు కూడా వాళ్ళందరూ కూడా నిజంగా తప్పు చేశారని కాదండి, తప్పు చేసినట్టుగా వాళ్ళ చేత నిరూపణ అయింది, నిరూపించే వాళ్ళు ఉన్నారు. నిజంగా దొంగలు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా అయితే కనుక ఈరోజు ఎవరు శిక్ష అనిపించే పరిస్థితి కాదండి. ఈరోజు దొంగలు స్వేచ్ఛగా తిరుగుతుంటే ఒకవేళ ఆ దొంగల్ని తప్పు పట్టిన వాళ్ళు ఈరోజు జైళ్ళలో ఉంటారు, మీకు తెలుసలేదు. ఎక్కువ ఎక్కువ మంది దుర్మార్గాలు అయితే కనుక, అంటే ఎక్కువ దుర్మార్గాలు చేసి ఎదుటి వారికి అయితే కనుక ఎంతో హానికరంగా ఒకరు కనుక ఎవరైతే బ్రతుకుతున్నారో వారి బ్రతుకు ఈరోజు ఎంత గౌరవప్రదంగా ఉంటుంది లోకంలో. దొంగలు అనుకున్న వాళ్ళ జీవితమే ఈరోజు లోకంలో అయితే కనుక చాలా గౌరవప్రదంగా ఉంటుంది. మనుషులు వారినే కొనియాడతారట. వారి అబద్ధ ప్రవక్తలు కూడా అలాగే చేశారని చెప్పి యేసు ప్రభు చెప్తున్నాడు. ఈరోజు ఎవరైతే కనుక నెత్తి మీద పూలు జల్లించుకుని కింద రెడ్ కార్పెట్ పరిపించుకుని వెళ్ళే పరిస్థితి ఎవరైతే ఉందో, ఎవరైతే కనుక ఏదో మేళతాళాలతో ఊరేగింపుగా ఎవరైతే వెళ్తున్నారో వారందరూ కూడా నిజంగా వారు ఏ తప్పు చేయకుండా లేకపోతే నిష్కాపట్యంతో ఉన్నారని చెప్పడానికి అర్హత లేదండి.
వాళ్ళందరూ కూడా కనుక చేయరాని తప్పులు చేసి సమర్థించుకునే శక్తి వాడుకుంది. వెనకాల మంది బలం వారుకుంది, ధన బలం వారుకుంటుంది, అధికార బలం వారుకుంటుంది. లోకంలో అయితే కనుక దాన్ని ఎలా తప్పు చేసి కూడా ఎదుటివారిని ఎలా ఒప్పించాలో తెలిసిన రకాలు. నువ్వెన్నైనా చెయ్యి కొనుక్కోవడం, న్యాయాన్ని కొనుక్కునేంత స్తోమత వాళ్ళ దగ్గర ఉంది. లోకంలో అయితే కనుక న్యాయం ఈరోజు అయితే కనుక అంగట్లో సరుకు, నీకు ఎంత డబ్బులుంటే అంత, మిగిలిన వారికంటే నువ్వు ఎంత డబ్బు ఎక్కువ పెట్టగలిగితే వేలం పాటే కదా ఈరోజు. మీలో ఎవరు దోషం నిర్ణయించాలనుకుంటే వేలం పాట పెట్టుకోండి అంటారు. నేను దోషి కాను అని నిరూపించుకోవడం కోసం వేలం పాట అంటే డబ్బులు పెట్టుకుంటారు. పెద్ద పెద్ద లాయర్లు, లేకపోతే కనుక జడ్జిలు, పోలీస్ ఆఫీసర్లు, సాక్షులు వీళ్ళందరూ కూడా కొనుక్కుంటారు. ఇది ఈరోజు జరుగుతున్న తంతు. ఇందులో ఎవరు కాదంటానికి ఏమీ లేదండి. ఈరోజు పరిస్థితి అయితే కనుక ఇంతవరకు వచ్చేసి దిగజారిపోయే పరిస్థితి. ఇదే చెప్తున్నాడు యేసు ప్రభు. కరెక్ట్గా ఈ లోకానికి వచ్చేటప్పుడు కూడా ఈరోజు మనం ఎదుర్కొన్న సమస్య ఆ రోజు యేసు దగ్గర ఉంది. అంతా కూడా ప్రలోభాలకు లోబడిన వాళ్ళు, లంచగొండులుగా మారిన వారు, ఏదో మనుషుల యొక్క మెప్పు కోరుకునే వాళ్ళు, లేకపోతే కనుక దొంగలతో అయితే కనుక పార్ట్నర్షిప్ కోరుకునే వాళ్ళు ఉన్నారు, భాగస్వామ్యం వహించేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు కనుక ఆ రోజు న్యాయానికైతే కనుక ఏమీ లేదు. నువ్వు ఎంత వాదించినా గెలవం. అందుకు యేసు ప్రభు శిలువ శిక్ష సమయంలో సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు జరిగేదంటే అర్థమవుతుంది కదా. ఎందుకు ఊరికి మన ఆవేశంగా మాట్లాడటమే తప్ప అక్కడ చేసేదేమీ లేదు. ఈ లోకంలోకి వెళ్ళి మీరు ఏదైనా అరవాలనుకునే చేయగలిగింది ఏమీ లేదు. ఊరుకోండి, ఊరుకోవడం తప్ప చేయగలిగింది ఏమీ లేదు, మౌనంగా ఉండటమే. ఎందుకంటే కుక్కల నోట్లో నోరు పెడితే కనుక ఎవరు గెలుస్తారు? కుక్కకున్నంత ఓపిక మనకు లేదండి. అది కావాలనుకుంటే చాలా చక్కగా అరవగలదు, అది దానికి టాలెంట్ ఉంది. అరుపుల దగ్గరికి వచ్చినప్పుడు దానికి ఒక టాలెంట్ ఉంది, అది అది మాత్రం చేయగలదు అది. సో కుక్కతో పోటీ పడకూడదు. ఏదో ఆకాశంలో ఎగిరే పక్షితో మనం అయితే కనుక ఎగరటానికి మనం పోటీ పడకూడదు. నీటిలో ఉన్న చేప దగ్గరకు వచ్చినప్పుడు నీ చేపతో కలిసి ఈదుతాను అంటే కుదరదు. ఒక్కొక్క జీవికి అయితే కనుక ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, దాంట్లో అదే ప్రత్యేకత ఇంకెవరికి ఉండదు. దాన్ని ఓడించటం మన వల్ల కాదు. మోసం చేయటం, అబద్ధం ఆడటం మనుషులకండి. ఇక వీళ్ళు ఓడించటం, మనుషుల్ని ఈ విషయంలో ఎవడో ఓడించలేడు. చివరికి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవుడు కూడా అయితే కనుక ఔరా అనుకున్నాడట వీళ్ళు చూసి, వీళ్ళు నాకు తోచని క్రియలు కూడా చేస్తున్నారు. అంటే దేవుడు కూడా ఊహకు తట్టనంత గొప్ప గొప్ప దుర్మార్గాలు చేయటంలో మనుషులు మించిపోయారని అర్థం. యిర్మీయా గ్రంథంలో ఎనిమిది అధ్యాయం చదువుతున్నప్పుడు నాకు తోచని క్రియలు చేస్తున్నారు కదా, నా ఊహకు కూడా అందట్లేదు అన్నాడు ఆయన. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నా ఊహకు అందనంత గొప్పగా వీళ్ళైతే కనుక ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారు కదా అని. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఇంక యేసుప్రభు ఈ సిచ్యుయేషన్ చూసినప్పుడు ఇక వాళ్ళతో వాదించి ఏముంది? దేవునికి ఎప్పుడూ కూడా ఒకటే మనస్సు అండి. మీరు ఆదికాండం ఆరో అధ్యాయం చదివినప్పుడు కూడా సృష్టి ప్రారంభం నుంచి వచ్చినప్పుడు సృష్టి ప్రారంభం నుంచి వచ్చినప్పుడు కూడా నోవహు కాలంలో జల ప్రళయం వచ్చే ముందు కూడా మనుషులు వాదించటం ప్రారంభించారట. మనుషులు వాదిస్తారు, వాళ్ళు ముందు నుంచి ఉంటే కనుక దానివల్ల ఒరిగేదేమీ లేదని, వాదన తప్ప మిగిలేదేమీ లేదు. అందుకని ఆ రోజే దేవుడు చెప్పాడు, నేను నరులతో నా ఆత్మ ఎల్లప్పుడూ వాదించదు, నేను వాదన కూర్చోలేదు, మీరెవరు నన్ను వాదించడానికి?
లోకువిచ్చాం కదనా, చనువిచ్చాం కదా అని చెప్పి ఎక్కువ మాట్లాడుతున్నారా? నేను ఏదన్నా ఒక నిర్ణయం తీసుకున్నాను అనుకుంటే అది ఫైనల్. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన సర్వశక్తి కలిగిన వాడు కదా, సర్వాధిపత్యము కలిగిన వాడు, సకలమును సృష్టించిన వాడు, వాటన్నిటిని కూడా తన గుప్పిట్లో పెట్టుకున్నవాడు. అలాంటి దేవుని దగ్గరికి వచ్చి ఆఫ్టర్ ఆల్ పురుగు లాంటి ఒక మానవుడు, దేవుని చేతులతో సృష్టించబడిన వాడు, ఆయన ఊపిరిని బట్టి బ్రతుకుతున్న మానవులు కదా. ఆయన గట్టిగా కళ్యాణం చేస్తే కనుక ఎక్కడుంటామో కూడా తెలియదు. కానీ ఆయన ఏదో మాట్లాడుతున్నాడు కదా అనే ఉద్దేశంతో, మనల్ని ప్రేమించి మాట్లాడుతున్నాడు ఉద్దేశంతో వాదనకి వెళ్ళిపోతే నువ్వెంత నేనెంత అనుకునే పరిస్థితి వస్తే కనుక పరి దాని పర్యవసానం ఎలా ఉంటుంది? అందుకని యేసుప్రభు అక్కడ ఏమీ డిస్కస్ చేయలేదండి. అసలు ఆ ట్రై ట్రయల్ పార్ట్ అంతా చూసుకున్నప్పుడు ఆ కోర్టు శిక్ష కోసం అని చెప్పి అక్కడ ప్రధాన యాజకుల దగ్గరికి, పిలాతు దగ్గరికి, హేరోదు దగ్గరికి, మళ్ళా పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు ఎక్కడా కూడా వాదించటానికి, నేను మంచోడిని చెప్పడానికి అసలు ఆయన ఇష్టపడలా. ఎందుకంటే వాళ్ళందరూ ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు, యేసు ప్రభు మంచివాడు కాదు కాబట్టి చంపేయాలి, చంపటం అనేది కన్ఫర్మ్డ్, ఆ సంగతి యేసు ప్రభు కూడా తెలుసు. ఇక అలాంటప్పుడు వాదించటం వల్ల ఉపయోగం ఏముంది? జరగబోయేదంటూ యేసు ప్రభు ముందే తెలుసు కనుక తన మరణం ఎలా సంభవించబోతుందో ముందే అందరికీ చెప్పాడు ఆయన. తన మరణం ఎలా సంభవించబోతున్న సంగతి ముందుగానే కైసరియాలో ఉన్న ఫిలిప్పు అనుకున్న కైసరియాలో ఉన్నప్పుడే అక్కడే చెప్పాడు. మనుష్య కుమారుడైతే కనుక ప్రధాన యాజకుల చేతికి అప్పగించబడబోతున్నాడు, వారైతే కనుక ఆయన పట్టుకుని అపహాస్యం చేస్తారు, అవమానిస్తారు, దూషించి ద్వేషించి చివరికి సిలువలో చంపేస్తాన సంగతి ఆయన ముందు నుంచి చెప్తున్నాడు. ఆయన ఎలక్కపోవడానికి ఏం లేదు, సిలువలో చనిపోవడం కోసమే ఈ లోకానికి వచ్చాడు. ఒక మనిషి యొక్క దుర్మార్గత్వం ఒక అమాయకుడిని ఎలా చంపేస్తుందో చూడాలనుకున్నారా? ఇదే యేసు ప్రభు సిలువ శిక్షలో పరమార్థం అండి. ఆయన రాకలో పరమార్థం కూడా అదే. ఈ లోకమంతా కూడా దుష్టిని ఎందున్న లోకం, మోసముతోనూ కపటంతోనూ అబద్ధంతోనూ దుర్మార్గత్వంతో నిండిపోయిన లోకం. ఆ ఏముందండి, ఎంత బాగానే ఉందని కవరింగ్ ఇవ్వటానికి ప్రయత్నిస్తారు. కానీ మీ దుర్మార్గత్వాన్ని బట్టి, మీకున్న అబద్ధపు నోరును బట్టి, మీ మోసకరమైన మాటలను బట్టి ఎంతమంది బలైపోతున్నారో తెలుసా? ఎంతమంది అయితే కనుక దేవుని వైపు చూసి ఇంటి ప్రభువా ఈ బతుకేంటి అని కూడా చెప్పి దేవునికి ప్రతిరోజు విన్నవించుకున్నారన్న సంగతి మీకు తెలుసా? యేసు ప్రభు ఈ మాట చెప్పడం ఎందుకంటే మిగతా వాళ్ళు చేస్తే ఆ మిమ్మల్ని ఊరికనే కొట్టలేదులండి, మీకు శిక్ష పడింది అనుకుంటే ఏదో తప్పు చేస్తుంటారని అంటారు. ఇప్పుడు నాలాంటి వాడికి ఏదైనా ఎవరైనా చెంపదెబ్బ కొట్టారనుకోండి, ఇదే నన్ను ఎందుకు కొట్టారంటే అప్పుడు పక్క వాళ్ళు ఏమంటారంటే నేనేం తప్పు చేయలేదని నేను అన్నంత మాత్రం చేత వాళ్ళే ఉంటారు, ఉంటుందిలేండి మనిషి అన్న తర్వాత ఏదో పొరపాటు చేసి ఉంటారులేండి, మీలో కూడా ఏదో లోపం ఉండి ఉంటుంది, లేకపోతే ఊరికనే వాళ్ళకు కూడా కోపం రాదు కదండి, ఏదో నిప్పు లేనిదే పొగ రాదు కదండి, అందుకని మీరు చేసిన తప్పును బట్టి ఇవాళ కాకపోతే ఎప్పుడో చేస్తుంటారు, అది మనసులో పెట్టుకుని ఉన్నారు, అందుచేత వాళ్ళు కొట్టారు, అందుకని కొట్టినందుకు కంగారు పడకూడదండి, ఏదో సంథింగ్ మీలో కూడా పొరపాటు ఉందని సరి చేసుకుని అంటారు. లోకంలో మిమ్మల్ని అందరినీ కూడా మీకు ఏదైనా నష్టమో కష్టమో కలిగినప్పుడు వెంటనే ఒకటే ఆలోచన, మీరేదో తప్పు చేస్తుంటారు, దానిని బట్టి మీకు శిక్ష పడింది.
మీరేదో తప్పు చేస్తుంటారు, దాన్ని బట్టి శిక్ష పడింది. అందుకనే అసలు ఏ తప్పు చేయకుండా కూడా శిక్ష పడుతుంది అని చెప్తున్నప్పుడు కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే లోకమున్న అధికారుల దగ్గరికి వచ్చినా, నాయకుల దగ్గరికి వచ్చినా చట్టమనో న్యాయమనో మరొకటి మరొకటి చెప్పి నిర్దోషులను కూడా ఈరోజు ఇంకా దోషులుగా తీర్చడం అనేది ఈరోజు లోకానికి రివాజు అయిపోయిందండి. అప్పుడు యేసు ప్రభు అయితే కనుక ఈ లోకానికి వచ్చి ఏ తప్పు చేయకుండా మచ్చలేని గొర్రెపిల్లగా ఏ తప్పుందో నాలో అన్నాడు ఆయన. చివరికి గవర్నర్ గారు ముందు నుంచినప్పుడు కూడా, జడ్జి గారు ముందు నుంచినప్పుడు కూడా అతను కూడా అంటున్నాడు, ఇతడు ఏ దుష్కార్యం చేస్తాడు, ఏముంది ఇతనిలో తప్పు, తప్పు లేకపోయినప్పుడు కూడా యేసు ప్రభుని మీరు అప్పగిస్తున్నారు, ఇతను ఏ దుష్కార్యం చేస్తాడో మీరు బరబ్బాని విడుదల చేసి యేసు ప్రభుని అయితే కనుక చంపేమని చెప్తున్నారు. బరబ్బా ఒక బందిపోటు దొంగ, పెద్ద అల్లరి చేశాడు, ఓ నాలుగు వందల మంది అనుచరులు పోగేసుకున్నాడు అతను. అతను చేయకూడని దొమ్మిలు చేశాడు, ఒక బందిపోటు దొంగలాగా అతను ప్రవర్తించాడు, ఒక తీవ్రవాది, ఒక విప్లవవాది అతను. అతన్ని మీరు కోరుకున్నారే తప్ప మీ మేలు కోరుకుని మీకు భోజనం పెట్టి మీకు స్వస్థత చేసి దేవుని గురించి మంచి మార్గం తెలియచేసిన యేసును మీరైతే చంపే చంపేటున్నారు. ఏంటి విపరీతమో అన్నాడు ఆయన. ఈ విపరీతం ఏంటి, ఇలా మాట్లాడుకున్నారేంటి అని విడిపించడం కోసం శతవిధాలుగా ప్రయత్నించాడు ఆయన. పిలాతైతే కనుక విడిపించడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నించినప్పుడు కూడా వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నో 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 వద్దు, మాకు యేసుప్రభుని సిలువ వేస్తే తప్ప మా మనసులో మాకున్న పగ చల్లారదు, మాకున్న కోపం చల్లారదు. ఎందుకంటే యేసు ఉంటే మా బ్రతుకు మాకు ఇబ్బందిగా ఉంది, మా ఉనికే ఇబ్బందిగా ఉంది, మేమందరం దొంగలం. ఇప్పుడు యేసు ప్రభుని చూడంగానే ఒకసారి మాకు ఉలికిపాటు వస్తుంది. మేము పాపులమన్న సంగతి తెలియపరుస్తున్నాడు అతను, బహిరంగంగా చెప్పేస్తున్నాడు. మేము చేసే తప్పుల్ని ఎప్పుడైతే చెప్తున్నాడో ఏదో గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుకున్నట్టుగా మాలో అయితే కనుక ఇబ్బంది అయిపోతుంది. అందుచేత మమ్మల్ని ప్రశ్నించేవాళ్ళు కానీ మా తప్పుని ఎత్తి చూపించేవాళ్ళు ఉండటానికి వీల్లేదు. యేసుప్రభు దగ్గరికి వస్తే ఒకటే మాట, నీ తప్పుని ఎత్తి చూపించడం కోసం యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. అలా చెప్తే కనుక తప్పు లేనివాడు నీ తప్పుని ఎత్తి చూపుతున్నాడు, మిగతా వాళ్ళు అయితే కనుక ఆ పని చేయలేరు. యేసుప్రభే స్వయంగా చెప్పాడు, మీలో పాపం లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి. ఎదుటివారిని విమర్శించే స్థితి రావాలనుకుంటే ముందు మీలో అయితే కనుక నిజాయితీ ఉండాలి, మీలో యథార్థత ఉండాలి కదా. ఎదుటివారిని గురించి మీరు ఏదైతే చెప్తున్నారో ముందు మీరు చేసేటట్టు ఉండాలి. అందుకని లోకంలో మనుషులకి మనం అందరం కూడా బలహీనులమండి. ఎదుటివాడికి నీతులు చెప్పేంత పరిస్థితి మంది కాదు. అందుకని మన మాటలే కాకుండా దేవుడు చెప్పిన మాటలు ప్రచురం చేయటమే ఈరోజు మనం చేసే పని. ఇది కేవలం బైబిల్ తెరిచి చెప్తారు. ఎవరు చెప్పినప్పుడు కూడా క్రైస్తవులు అనుకున్న వాళ్ళు బైబిల్ తెరిచి చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఇది నా మాట కాదు, ఇది స్వయంగా దేవుడు చెప్పమన్న మాట. ఆయన ఇక్కడికి రాలేడు గనుక అప్పగించిన పనిని బట్టి నేను చెప్తున్నాను. ఈరోజు నేను కూడా అయితే కనుక ఇదిగో జీవ గ్రంథాన్ని తెరిచి చెప్తున్నాను అనుకుంటే ఇది దేవుని మాట, నా మాటగా మీరు స్వీకరించొద్దు అని ఆ రోజు యేసు స్వయంగా వచ్చి చెప్తున్నాడు. స్వయంగా యేసు ప్రభు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఏముంది, నేను చెప్పడానికి అర్హునే కదా, నేనైతే యథార్థవంతునే కదా, నేను సత్యవంతుని కదా, నేనైతే కనుక ఏ దొంగతనము చేయలేదు కదా, ఎవరికి ఏ అన్యాయము చేయలేదు కదా, నా నోట కపటం లేదు, నాలో మోసం లేదు, ఒకరు స్థాపిస్తే చెప్పండి, పలానా తప్పుని మీలో ఉందని చెప్తే కనుక అప్పుడు నేను సరిదిద్దుకుంటాను, మీకు అసలు ఏమి చెప్పకుండా వెళ్ళిపోతాను. కానీ నాలో ఏ తప్పు లేదు కనుకనే, తప్పు లేకుండా నేను జీవిస్తున్నాను కనుకనే, దేవుడు ఎలా ఉండమని చెప్పాడు కనుకనే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కూడా నాలాగా బ్రతకమని చెప్తున్నాను. మిమ్మల్ని కూడా నాలాగా బ్రతకమని చెప్తాను. యేసు ప్రభు ఆ రోజు వారితో చెప్పినా ఈ రోజు చెప్పినా మనకు ఒకటే ఒకటే. యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే నాలాగా బ్రతకండి, ఒక నీతివంతంగా బ్రతకండి, సత్యవంతంగా బ్రతకండి, అవసరానికి తగినట్టుగా మీరు మాట్లాడకండి, దొంగచాటుగా మీరు ఉండకండి, దొంగ దెబ్బలు తీసే పరిస్థితి రాకూడదు, ఎదుటి వారికి అబద్ధాలు చెప్పి మోసం చేసే పరిస్థితి రాకూడదు, మనుషులు నమ్మిన వారిని మోసం చేసే పరిస్థితి రాకూడదు. లోకంలో ఈరోజు మనుషుల యొక్క బ్రతుకు ఇలా ఉంది కనుకనే దేవునికి, మనం సృష్టించిన దేవునికి కోపం వస్తుంది. మన బ్రతుకింద ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది కనుకనే కోపం వస్తుంది ఆయనకి. ఒకడు ఆయన కోపం వస్తే నువ్వు ఉండవు, ఆయన కోపం వస్తే లోకమే ఉండదు. నోవహు కాలంలో చేసింది అదే, సొదొమ గొమొర్రా పట్టణాలు కానీ చేసింది అదే. కోపం రప్పించకండి. నిన్ను ఎలా బ్రతకమన్నాడో అలాగే ఉండండి, మీకు ఏర్పరిచిన క్రమాన్ని బట్టి మీరు బ్రతకండి. కానీ మీరు ఓటైతే కనుక అబద్ధంతో ఈరోజు మొత్తం సమాజాన్ని పాడు చేసేస్తున్నారు కదా. ఎక్కడ చూసినా అబద్ధాలే, ఎప్పుడు చూసినా ఎదుటివాడి మీద ఈర్ష్య ద్వేషమే తప్ప ఏముంది మనకి? అవతలవాడి కీడును కోరుకోవటమే తప్ప ఈరోజు మీకు మేలు చేస్తానని చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. అంతా నాశనమే. ఒకరినొకరు కరుచుకుని భక్షించుకోవటం, వాడు కుక్కలాగా మాట్లాడతారు, వీళ్ళు కుక్కలాగానే మాట్లాడతారు, ఇద్దరికిద్దరు దుమ్మెత్తి పోసుకోవటమే తప్ప ఇంతకీ మీ వలన చూసే వాళ్ళకి ఏంటి ప్రయోజనం? మీ వలనైతే కనుక ఏముంటుంది? పెద్ద పెద్ద అధికారులు, నాయకులు అనుకున్న వాళ్ళు, లక్షల మందికి ఆదర్శం అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు నోటంట మాట ఏమొస్తుందో, ఎదుటివారి గురించి ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియట్లేదని. ఏదో ఆ సమయానికి మత్తులో ఉన్నారా, తాగేసి మాట్లాడుతున్నారా తెలియదు, స్పృహ లేని పరిస్థితిలో మాట్లాడుతున్నారు. అందుకని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒకటి పౌలు గారు ఒక మాట చెప్తాడు, లేకపోతే ఇక్కడ యాకోబు గారు కూడా అంటా ఉంటాడు కదా, మద్యముతో మీరు మత్తులై ఉండకూడదు. అందులో అయితే కనుక ఏముందో తెలుసా? దుర్వ్యాపారం ఉంటుంది. మీరు మత్తుగా ఉండకండి, మైకం కమ్మి ఏది మాట్లాడకండి, ఉన్నదైతే కనుక స్పృహలో ఉండి మాట్లాడండి. మీరు చేసే ఒక్క చిన్న పనైనా కానీ ఎదుటివాడికి హాని కలిగిస్తుంది. మీకు హాని, ఎదుటివాడికి హాని. మీ నోటి మాట కూడా అది నీకు వీపు మీద దెబ్బలో పడితే నువ్వు చెప్పిన మాటలను బట్టి అయితే కనుక పక్కోడి జీవితం నాశనం అయిపోద్ది. నీ వీపు మీద దెబ్బలు పడేంత పరిస్థితి నీ నోటి వలన కానీయకు అంటాడు. ఈరోజు మన పలికే పలికే కదా దెబ్బలు తినే పరిస్థితి వస్తుంది మనకి. అలా చేయటం వల్లే కదా ఈరోజు మనమైతే కనుక పడకూడని పాటలు పడే పరిస్థితి వస్తుంది. అందుకని ఇక్కడ యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మౌనం వహించని ఎందుకు వాదన వాళ్ళతోనూ? వాడు దొంగ అని తెలుసు కూడా మనం ఏం మాట్లాడుతాం అనవసరం కదా. వాడు నోట పలికేది అబద్ధమని తెలుసు కూడా, వాడు కుట్ర, వాడు మోసం చేస్తానని తెలుసు కూడా ఎందుకు ఆదలాడటం ఎందుకు? ఈరోజు ఈ లోకంలో చాలా మందికి ఇది తెలియకే అవతల కావాలని నీతో కలహం పెట్టుకుంటున్నారు. ఎందుకు ఇంకా అరుస్తున్నావు ఎందుకు? ఓ వీధి కజ్జాలని చాలా వరకు వస్తే కనుక నువ్వంటే నేను, నేనంటే నువ్వు అన్నట్టుగా అరుచుకుంటూ ఉంటారు. ఈ అరుచుకున్న వాళ్ళకి యేసుప్రభు అర్థం కాలేదని దాని అర్థం. ఈ అల్లరి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎప్పుడు చూసినప్పుడు కూడా గోల, భార్యాభర్తలు అలాగే చేస్తారు, తండ్రి కొడుకులు అదే చేస్తారు, అత్త కోడళ్ళు అదే చేస్తారు. ఏదైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, కోపం వచ్చింది, వారు తప్పు చేశారనుకున్నప్పుడు ఏదో ఒక నిమిషం కోపపడటం అనేది ఇదే, కానీ పాపం చేయొద్దని వాక్యం చెప్తుందండి. కానీ అల్లరి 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 ఎంతగా చిరాకు వచ్చిందనుకుంటే, జడ్జి గారికి కూడా ఎంత చిరాకు వచ్చిందనుకుంటే, ఆ మాట చదువుతున్నాను చూడండి. అతడు ఏ దుష్కార్యము చేసిందని అడుగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని, వారు అల్లరి కోసం కూర్చున్నదే గాని తన వలన ప్రయోజనం ఏమీ లేదు. జడ్జి గారికి ఇంకా చేతులు ఏమీ లేకపోతే ఎట్లా? వాస్తవంగా అయితే ఇంతకుముందు తీర్పులు ఎప్పుడు కూడా జడ్జి గారి తీర్పులు చెప్పినప్పుడు బహిరంగంగా అందరూ ఉండగానే ప్రజలందరి ముందు వచ్చి ఏదో ప్రజా తీర్పు అంటారు చూసారా, ఆ ప్రజల ముందే గొడవ చెప్పేవారండి, తీర్పులు చెప్పేవారు. కానీ ప్రజలే ఒకవేళ కనుక తీర్పును ప్రభావితం చేసే పరిస్థితి వస్తుందన్న ఉద్దేశంతో, వాళ్ళ అల్లరి వలనైతే కనుక న్యాయం తప్పిపోతుందన్న ఉద్దేశంతో అప్పటి నుంచి నాలుగు గోడల మధ్యనే తీర్పులు చెప్పడం ప్రారంభమైంది. మామూలుగా ఇంతకుముందు గడిచిన కాలంలో ఓపెన్ అది, ఏదో మన గ్రామ చావిడి మీద అక్కడికి వచ్చి కూర్చొని ఆ రచ్చబండ మీద కూర్చుని తీర్పులు చెప్పడం అనేది అలవాటు అండి. మామూలు పల్లెటూళ్ళు అలాగే చేసేవారు. కానీ ఈ రోజు అయితే కనుక మనుషుల యొక్క కొంతమంది స్వార్థపరుల యొక్క ప్రేరేపణ బట్టి డబ్బులు ఇచ్చి కొనుక్కోవటం అలవాటు అయిపోయింది కదండి. ఈరోజు డబ్బులు ఇచ్చే కనుక ఓట్లు కొనుక్కోవడంతో ప్రారంభమైంది అనుకుంటే కనుక మిగతా అన్ని చోట్ల కూడా డబ్బు లేకుండా ఈరోజు ఏ పని సాగట్లేదండి. కోర్టుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా చివరికి సాక్ష్యం చెప్పేవారు కూడా ఏం చెప్తున్నారు? అబద్ధపు సాక్షులు. సమర్థించేవాడు వెనకాలైతే కనుక పొలోమంటే కేకలేసేవాడు. వీళ్ళందరూ కూడా ప్రేరేపణతోనే, సొంతంగా కాదు. అందుకని ఈరోజు మన వరకు వస్తే కనుక మన కోర్టులు అయితే కనుక ఇండోర్ కోర్టులు అయిపోయినాయండి. ఇక బయట వారిని ఎవరైనా రానివారు, బయటికి గెంటేస్తారు. ఏమో రేపటి దినాన మరలా యేసుప్రభు కాలం బయటకు వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే మతాధికారులకి పెత్తనం వచ్చే రోజు ఉంది. యేసుప్రభు కాలంలో మతాధికారులు అయితే కనుక పెత్తనం చేసే రోజు, మా దేవుణ్ణి దూషించాడు అన్న ఉద్దేశంతో వాళ్ళైతే కనుక యేసుప్రభును మొట్టమొదట పట్టుకున్నారు, కొట్టి తిట్టి ఘోరంగా అవమానించి చివరికి తన తప్పు చేశారన్న ఉద్దేశంతో అయితే మరణశిక్ష కూడా విధించేయమని వాళ్ళు చెప్పే అర్హత అయితే కనుక వాళ్ళకి వచ్చిందండి. బహుశా మన దేశంలో కూడా త్వరలోనే రావచ్చేమో. మతాధికారులకైతే కనుక పూర్వకాలం అయితే కనుక సినిమాలు చూసినట్టుగా ఏదో ఏదో గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి కూడా దొరలు అనుకుంటారు, కోయ దొరలు అలాంటి వాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళైతే ఎలాంటి తీర్పులు చెప్తారు, పెదరాయుడి తీర్పులు చెప్తారు. దేవత ఆహ్వానించిందనో దెయ్యం చెప్పిందనో వాళ్ళైతే కనుక దేవుడు నాకు చెప్పాడని చెప్తే వాళ్ళందరూ కూడా కొండ దేవర చెప్పిందని చెప్పి వెంటనే వాళ్ళైతే కనుక అది చంపేయటమో ఇంకోటి చేస్తారు. ఏమో బహుశా మన మధ్య కూడా త్వరలోనే రాబోతుంది. ఎందుకంటే దైవ దూషణ పేరుతో కనుక తీర్పులు చెప్పే అధికారం ఈరోజు మతాధికారులకు వచ్చే పరిస్థితి ఉందండి. యేసుప్రభు యాక్చువల్గా ఆ రోజు చనిపోవడానికి గల కారణం మతాధికారులను బట్టే, వాళ్ళు మోపిన నేరాన్ని బట్టి యేసుప్రభు చనిపోయాడు. చట్ట ప్రకారం ఆలోచించినా న్యాయం ప్రకారం ఆలోచించినా అందులో తప్పేమీ లేదంటాడు పిలాతు గారు. ఆ జడ్జి గారికి ఏమో తప్పేం కనపట్లేదు, కానీ మతాధికారులు మాత్రం ఆ దేవుణ్ణి దూషించాడు. ఇక మాట అంటే కనుక ఏం దూషించండి ఏముంటది, దానికి రుజువులతో పని లేదు. వాళ్ళు అన్నారు కనుక ఏంటి ఇంతకీ దేవదూషణ అంటే ఏంటి, డెరివేషన్ కూడా చాలా మందికి తెలియదు, దాని వివరణ కూడా తెలియకుండా ఊరికి ఎదుటివాడి మీద నేరం మోపేయటం అలవాటు అయిపోద్ది. ఇలా నేరం మోపే యేసుప్రభుని చెప్పారు. అదే మంది ఎక్కువైపోయారు, అరుపులు కేకలు గోలలు. అక్కడ అంటున్న మాట ఎలా ఉందంటే కనుక పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే కానీ తన వలన ప్రయోజనమేమీ లేదు. కోర్టులు కూడా చేతులెత్తేసే రోజు రాబోతుంది.
కోర్టులు కూడా చేతులు ఎత్తేసే రోజు రాబోతుంది. ఇక మా వల్ల ఏం కాదు, మీరే తీర్చుకోండి అనుకునే రోజులు పెదరాయుడి కాలం అయితే కనుక త్వరలో రాబోతుందని మన దేశంలో కూడా స్పష్టంగా కనబడుతోంది. ఇకైతే ఏకపక్ష పాలన, ఏదో పూర్వకాలం రాజుగారు ఆయన తలుచుకుంటే కనుక దెబ్బలకు కొదవ అన్నట్టుగా, ఇక రాజులు తలుచుకుంటే ఏదో మంత్రుల్లో ప్రధానమంత్రులు వాళ్ళు నీ తీర్పులు చెప్పే రోజు వస్తుంది. మత పెద్దలో మతాధికారులు అయితే కనుక తీర్పులు చెప్పే రోజులు ఇక న్యాయము చట్టం అనే పరిస్థితి అయితే కనుక కనపడదండి. ఉన్నా కానీ దాని విలువ ఉండదు. యేసు ప్రభు చనిపోవడానికి అయితే కనుక మెయిన్ రీజన్ ఆ రోజు అయితే కనుక అదే. అందుకని అతను ఆ కోర్టులో ఉన్న జడ్జి గారు అనుకున్న పిలాతు గారు ఏం చేస్తున్నాడు చూడండి, చివరికి వచ్చి ఆ నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, ఈ తీర్పు నేను చెప్పట్లేదు, ఇతనిలో తప్పేమీ లేకపోయినప్పుడు కూడా ఇతనికి మరణశిక్ష విధించాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు. కానీ ఈరోజు మీరందరూ బలవంత పెట్టి ఒక విధంగా చూస్తే అతన్ని చంపడానికి మీరందరూ కూడా సిద్ధపడ్డారు. కాబట్టి ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరు చావు మీరు చావండి అన్న నేను. ఇక మీ చావు మీరు చావండి అంటే వెంటనే ఆనాటి వారు ఏమన్నారు తెలుసా? ఇజ్రాయిలీలు ఈరోజు దిక్కుమాలిన వారుగా తిరిగారన్న సంగతి మీకు తెలుసు లేదు. ప్రపంచమంతా ఒకటైతే కనుక వాళ్ళు దిక్కుమాలిన ఒక్కడే ఒకలా ఉంటారు. వాళ్ళ కొవ్వు వాళ్ళని అయితే కనుక రెండు వేల సంవత్సరాల పాటు అయితే కనుక దేశదిమ్మలుగా తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు ఎక్కడా ఒక చోట అయితే కనుక వాళ్ళకి అవకాశం లేదు. ఈ రోజు కూడా ఏదైతే వాళ్ళకి అతిశయం అనుకుంటారో యెరూషలేం పట్టణం, ఆ యెరూషలేం పట్టణంలో అడుగు పెడితే కుదరదు. ఎందుకంటే ఆ స్థలమందు వీళ్ళందరూ ఏమన్నారు చూడండి అక్కడ, అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని. జడ్జి గారేమో ఇతని గురించి నాకు సంబంధం లేదు, ఈ నీతిమంత రక్తమును గురించి నిరపరాధిని అతని చేతులు కడుక్కుంటే వీళ్ళేమన్నారట, అయితే అతే అతని రక్తం అయితే కనుక మా మీద మా పిల్లల మీద ఉండాలి. అంటే శాపం ఎవరికి తగలాలి? జడ్జి గారేమో బాబు ఈ నీతిమంతుని రక్తం విషయంలో నేను నిరపరాధిని, ఆ శాపం నాకు తగలకూడదని అతను తప్పుకుంటాడు. కానీ వీళ్ళేమన్నారట, అది మా మీద మా పిల్లల మీద ఉండాలని చెప్పి మూర్ఖులుగా ముష్కరులుగా ఆ రోజైతే యేసుప్రభునైతే చంపేస్తారు. ఇప్పుడు ఏమైందో తెలుసా? యేసుప్రభు భక్తులు నిజంగానే వాళ్ళ మీద వాళ్ళ పిల్లల మీద ఉన్నందుకు కానీ ఈ రోజు కూడా వాళ్ళకి నెమ్మది లేదు. ప్రతిరోజు వాళ్ళు కత్తి పుచ్చుకోవాల్సిన పరిస్థితి అండి. అంటే కత్తి అంటే ఈరోజు కత్తి కాదు కానీ తుపాకీ పట్టు తిరుగుతారు వాళ్ళు. ఎప్పుడు చూసినా మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు ఏ తుపాకీ పేలుతుందో, ఎప్పటి నుంచి ఏ బాంబు వచ్చి పడిపోద్దో తెలీదు. ప్రపంచంలో వాళ్ళ ధనవంతులే, ఎందుకంటే ప్రపంచంలో వాడు సొంతంగా సంపాదించుకున్న సొమ్ము కానీ అదేదో సొమ్ము అది సొంతంగా సంపాదించుకోలేదు కానీ వారిని బట్టి కనుక ప్రపంచంలో మిగతా దేశాలు అనుకున్న వాళ్ళందరూ వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే యేసు ప్రభు పుట్టిన దేశంలో వారు ఉన్నారు కదా, అది దేవుడు హర్షించే దేశం అన్న ఉద్దేశంతో వాళ్ళకి అందరూ సాయం చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు కూడా వెళ్తారు. మన దగ్గర నుంచి టూరిస్టులు వెళ్ళిన వాళ్ళకైతే లాభం కదా. ఒక మనిషి వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకుంటే కనీసం మనిషి మీద యాభై వేల రూపాయలు ఆ దేశానికి అయితే కనుక లాభం వస్తుందండి. అందుచేత వాళ్ళందరూ కూడా అపర కోటీశ్వరులుగా ఉంటారు. కానీ మనసులో మాత్రం నెమ్మది ఉండదు. అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ బతుకులో మాత్రం ధైర్యం లేదండి. ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియక రెండు వేల సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా పడకూడని ఎన్నో పాటలు పడ్డారు. ఎందుకంటే నీతిమంతుడైన యేసు ప్రభు యొక్క రక్తాన్ని వాళ్ళైతే కనుక మా మీద మా తరతరాలకి మా పిల్లల మీద ఉండాలంటూ కోరుకున్నారు. ఏం జరిగింది?
ఏం జరిగింది? కానీ గవర్నర్ అనుకున్న పిలాతు అయితే కనుక చేతులు కడుక్కున్నాడట, బాబు ఈ విషయంలో నాకు సంబంధం లేదని. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలా సందర్భాల్లో ఎదుటివాడు తప్పు చేయకపోయినప్పుడు కూడా, అతనిలో దోషం లేకపోయినప్పుడు కూడా దొమ్మిగా మీద పడిపోతున్నారు, అల్లరి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, పెద్ద నోర్లు వేసుకుని వెళ్ళిపోతున్నారు, దేవునితో కూడా వాదించేంత పరిస్థితి అన్నట్టుగా ఈరోజు వెళ్ళిపోతున్నారు. అల్లరి చేయకండి. మీరు నిజంగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళైతే మీ నోటంటే కలహం రాకూడదు. ఒకళ్ళు మీకు అన్యాయమే జరిగింది అనుకుని యేసుప్రభు చెప్పాడు, మీ కుడి చెంప మీద కొట్టేవాడిని మీరు ఏం చేయాలి? ఎడమ చెంప చూపించండి. అల్లరి చేయకండి. యేసుప్రభు ఏం చేస్తాడు? మౌనంగా ఉన్నాడు. తప్పు చేసి మౌనంగా లేడైనా ఆయన నిర్దోషిగా ఉండి కూడా మౌనంగానే ఉన్నాడు. ఎందుకంటే ప్రవక్తల కాలంలో చెప్తున్నారు, ఇది చెడు కాలం, ఇది చెడు కాలం. కాబట్టి బుద్ధిమంతుడు ఏం చేస్తాడు తెలుసా? మోర మాటలాడక మౌనంగా ఉండిపోతాడు. లోకాన్ని చూసినప్పుడు కళ్ళ ముందు కనపడుతున్న సంఘటనలు చూస్తే అరిచి ప్రయోజనం ఏంటి? నువ్వు ఎంత అరిచినా నీ కంఠశోష తప్ప, నువ్వు అనవసరంగా నువ్వు అలరా చేసుకోవడం తప్ప అక్కడ ఏమి న్యాయం దక్కదు. ఈరోజు దుర్మార్గులదే రాజ్యం. ఎందుకంటే మనం కోరుకునేది కూడా అలాగే ఉన్నట్టుంది. ఇది గడిచిన కాలంలో అయితే కనుక ఒక భారీ ఎత్తున ఉండేదండి దుర్మార్గం అనుకున్నప్పుడు. ఒకప్పుడైతే కనుక చీకటి ప్రపంచంగా ఉండేది. అలాంటిది అయితే కనుక యేసు ప్రభు పరిచయం అయిన తర్వాత, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మెల్లగా అయితే కనుక వెలుగు అయితే కనుక మనకు ప్రసరించింది. ఎవరు బ్రతుకు వాళ్ళు బ్రతుకుతున్నారు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఎవరి ఇష్టం వచ్చేట వాళ్ళు బతికారండి. మళ్ళా చీకట్లోకి వెళ్ళిపోయే రోజులు దగ్గరకు వచ్చింది. మళ్ళీ మళ్ళా చీకట్లోకి ఎవరు బతకటానికి లేదు. మేం చెప్పినట్టు వినాలి, మేం చెప్పినట్టు వినాలి. ఆ టైంలో నిర్దోషులు అనుకున్న వాళ్ళు కూడా మౌనంగా ఉండిపోవడం తప్ప అల్లరి చేయడానికి అయితే ప్రయోజనం లేదు. యేసుప్రభు కూడా ఆ రోజు మౌనంగా ఉన్నాడు. చుట్టూ ఉన్న జనమైతే కనుక ఆ రోజు ప్రేరేపించబడిన జనం, ప్రధాన యాజకులు కొనేసుకున్నారు ఆ రోజే. ఇది ఇవాళ కొత్త కాదండి. ఎలక్షన్ కోసం డబ్బులు పెట్టుకోవడం అనేది వాళ్ళ కొత్త కాదు. ప్రజలందరికీ బిర్యానీ ప్యాకెట్లను లేకపోతే కనుక క్వార్టర్ బాటిల్ ఇవ్వటం అనేది ఈ రోజు కాదండి. యేసు ప్రభు చంపేసినప్పుడు కూడా జరిగింది అదే. వాళ్ళందరినీ అయితే కనుక రెచ్చగొట్టేసి, వాళ్ళందరినీ ప్రేరేపించి వాళ్ళైతే కనుక యేసు ప్రభుని చంపేశారు. యేసు ప్రభు మౌనంగా ఉన్నాడు, పిలాతు చేతులు కడుక్కున్నాడు, జనసమూహం అయితే కనుక అల్లరి చేసింది. చివరికి వారి కేకలే గెలిచాయి. వారి కేకలు గెలిచి యేసు ప్రభు అయితే కనుక చనిపోయాడు. ఈరోజు కూడా జరుగుతున్న పరిణామాలను బట్టి పెద్ద భీతిలు పోకండి, ఆశ్చర్యపడకండి. యేసుప్రభు చెప్పాడు, అమ్మా నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు. లోకం నాకు ఏది చేస్తుందో మీకు కూడా అదే చేస్తుంది. లోకం యేసుప్రభుకి ఏది చేస్తుందో మీకు కూడా అదే చేస్తుంది. జరగబోయే పరిణామాలు అయితే అలాగే ఉంటాయి కదా అని ఎవరైతే కనుక ఇది తెలుసుకుని తెలివి తెచ్చుకుంటారో, ఆ దేవుని చిత్తాన్ని చొప్పున ఎవరైతే నడుస్తారో నిజంగా వాళ్ళందరూ కూడా ధన్యులవుతారు. అట్టి ధన్యకరమైన జీవితం దేవుడు మనకి ఇవ్వాలని, లోకాన్ని చూసి భయపడే వాళ్ళు కాకుండా, మనకున్న నీతిని తప్పేవాళ్ళం కాకుండా, మనం మాత్రం ఎల్లప్పుడూ కూడా యథార్థవంతులుగా సత్యాన్ని అనుసరించి జీవించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.